24కు 9 మార్కు పడింది. బంగారం ధర రోజురోజుకూ కొండెక్కుతుంది. కొన్నాళ్లలో 10 గ్రాముల ధర అక్షరాలా ₹1,00,000 అవుతుందంటూ మాటలు వినిపిస్తున్నాయి. దీంతో ఇటీవల గొలుసు దొంగతనాలు కూడా పెరిగాయని క్రైమ్ బ్యూరో నివేదికలు చెప్తున్నాయి. ఇలాంటప్పుడు బంగారం ధరను పెంచేదెలా? ఈ ఆలోచనతో కేంద్రము 9 క్యారెట్ల బంగారాన్ని అందుబాటులోకి తీసుకురానుంది. 10 గ్రాముల 9 క్యారెట్ల బంగారము 20 నుండి 30 వేల రూపాయల మధ్య ఉండే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. దీంతో ఈ బంగారం వల్ల లాభమెంత, నష్టమెంత అనే సందేహము అంతటా వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ 9 క్యారెట్ల బంగారంతో ఎలాంటి ఆభరణాలు తయారవుతాయి అనే సందేహం చాలా మందిలో తలెత్తవచ్చు. ఇప్పటికే మార్కెట్లో 22 క్యారెట్లు, 18 క్యారెట్లు, 14 క్యారెట్లు, 9 క్యారెట్ల బంగారు ఆభరణాలు అందుబాటులోకి వచ్చాయి. బంగారం స్వచ్ఛతను కొలిచే యూనిట్ను క్యారెట్లలో లెక్కిస్తారు. 24 క్యారెట్ల బంగారంతో 99.9% స్వచ్ఛంగా ఉంటుంది. 22 క్యారెట్ల బంగారం స్వచ్ఛత స్థాయి 91.7% కాగా, 18 క్యారెట్ల బంగారం 75% ఉంటుంది. 14 క్యారెట్ల బంగారం 58.3% స్వచ్ఛమైనది. 12 క్యారెట్ల బంగారం 50%, 10 క్యారెట్ల బంగారంతో స్వచ్ఛతను 41.7% కాగా, 9 క్యారెట్లలో బంగారం స్వచ్ఛత 37.5% మాత్రమే ఉంటుంది. క్యారెట్ తగ్గుతుంది అంటే ఇందులో వెండి, రాగి, జింక్, నికెల్ వంటి లోహాలు కలుపుతారని అర్థము. అయితే పెరుగుతున్న ధరల ప్రతికూల ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకొని 9 క్యారెట్ల ఆభరణాలకు హాల్మార్కింగ్ను అనుమతించే అవకాశాలపై చర్చ జరుగుతుంది. 9 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 28,000 రూపాయలుగా ఉంది. దీనిపై 3% జీఎస్టీ అదనం. ఈ బంగారానికి హాల్మార్కింగ్ ఆమోదిస్తే వినియోగదారులపై ఆర్థిక భారం తగ్గుతుంది. అనిశ్చిత ఆర్థిక పరిస్థితులలో వినియోగదారులకు ఉపశమనం కలుగుతుంది. 2021తో పోలిస్తే 2022లో దేశంలో గొలుసు దొంగతనాలు 32.54% పెరిగాయి. దీంతో నగలు వేసుకొని దొంగలకు ముఠ చెప్పడం దేనికి అనే ఆలోచనతో చవక బంగారంపై మహిళలు ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్రము 9 క్యారెట్ల బంగారాన్ని హాల్మార్క్తో అందుబాటులోకి తీసుకువచ్చే యోచనలో ఉన్నట్లు సమాచారం. భారతదేశానికి చెందిన నగల కంపెనీ వాళ్ళు ఇప్పటికే 9 క్యారెట్ల బంగారు ఆభరణాలు తయారు చేస్తున్నారు. వీటిని డిజైన్, తయారీ, మార్కెటింగ్తో అనుసంధానించి నగల డిజైన్లు, అభివృద్ధి, ఉత్పత్తిపై దృష్టి పెడుతున్నారు. అయితే ఈ ఆభరణాలు పెట్టుబడిగా కాకుండా రోజువారీ ఉపయోగకరమైన కాంటెంపరరీ డిజైన్లతో వస్తున్నాయి. సన్నటి చైన్లు, రింగులు మాత్రమే ఉంటున్నాయి. పెద్ద పెద్ద ఆభరణాలు ఈ జాబితాలో లేవు. 9 క్యారెట్ల white gold, yellow gold, rose gold అందుబాటులో ఉన్నాయి. ఈ నగలపైన జ్యువెలరీ బ్రాండ్ లోగో ఉంటుంది. 10 గ్రాముల బంగారం ధర 30,000 లోపే ఉంటుంది అంటున్నారు. మేము ఎంత తక్కువ క్యారెట్లో ఉన్న లోహాలనైనా నగలు డిజైన్ చేస్తాము. అయితే ప్రజలు ఎప్పుడూ క్వాలిటీ గోల్డ్నే కొంటారు. హాల్మార్క్ వేసి తిరిగి అమ్ముకున్నా నష్టం రాదు అని నమ్మకం ఉంటే 9 క్యారెట్ల నగలు అమ్ముడుపోవచ్చు. సాధారణంగా 9.16 బంగారంతో చేస్తే వేస్టేజ్లో కొంత బంగారం పోతుంది. ఇక 9 క్యారెట్ గోల్డ్లో అంటే వేస్టేజ్ ఇంత ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పలేము. ఆభరణం డిజైన్ బట్టి వేస్టేజ్ ఖర్చు రెట్టింపు ఉండవచ్చు. 9 క్యారెట్ల గోల్డ్ వల్ల అమ్మకాలు ఎక్కువగా ఉండవచ్చు అని అనుకోవచ్చు. మార్కెట్లో ప్యూర్ గోల్డ్ ధర 70,000కు పైనే ఉంది. 22 క్యారెట్ల బంగారాన్ని ఆభరణాల కోసము, 18 క్యారెట్ల గోల్డ్ను డైమండ్ జ్యువెలరీకి ఉపయోగిస్తున్నారు. దీంట్లో గోల్డ్ కాంబినేషన్ తక్కువగా ఉంటుంది. 14 క్యారెట్ల గోల్డ్లను కాంటెంపరరీ డిజైన్ల కోసం ఉపయోగిస్తారు. గోల్డ్ శాతం ఇంకా తగ్గి 9 క్యారెట్కి తీసుకురావచ్చు. అయితే ఈ నగలను కరిగించినప్పుడు ఏ లాభం రాదు. అయితే ఈ గోల్డ్ ఎంత వరకు అమ్ముడుపోతుంది అనేది మార్కెట్లోకి వచ్చిన తర్వాతనే చెప్పగలము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.